Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వచ్చేసి అనుకోకుండా అయితే ఇగో లక్కీని చూడ్డానికి అమెరికా నుంచి మా బావ వచ్చిందన్నమాట. వస్తుండు, చూపిస్తాను.
నమస్తే, నమస్తే. Hi lucky, lucky వరచి. Good, good, good. మీ రీల్స్ అయినా కానీ మేము ప్రతిసారి చూస్తున్నాం మేము. అప్ టు డేట్ ఉన్నాం మీతో. అంటే అప్పుడప్పుడు ఆ గ్లింప్స్ మొత్తం చూడ అట్లా ఫార్వర్డ్ చేసుకుంటా.
ఏదైనా కానీ మేము ఏం చేస్తున్నాం మీరు చూస్తారు కదా బావ.
Right, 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 right.
అక్క బాగుందా?
బాగుంది.
ఇదైతే మీకు ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర. హాయ్. హలో. ధీరజ్, అక్కకి హాయ్ చెప్పినావా? హాయ్ చెప్పురా.
మా వారు వస్తూ వస్తూనే ఇక పాలు తీసుకొని వచ్చిండు. ఇంకా 2 లీటర్స్ పాలు అన్నమాట. ఇక టీ అయితే పెట్టేసిన ఇంకా. సో ఇది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా బావ నా వీడియోస్ చూస్తారంటే, చూస్తాను, అప్పుడప్పుడు చూస్తాను, చాలా బాగుంది అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇచ్చారు కదా. సో అది, సో నాకైతే నిజంగా నమ్మబుద్ధి కాలేదు. బట్ ఎనీవేస్ చూస్తామని చెప్పేసి అన్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అది ఇంకా పిల్లల్ని చూసేసి వెళ్దామని చెప్పేసి మా బావ అయితే వచ్చారు. ఇది మొత్తానికి నేను టీ పెట్టేసాను. నెక్స్ట్ అయితే ఇగో నైట్ ఇప్పుడు టైం, ఇందాక అంటే లైవ్ పెట్టిన తర్వాత అనుకోకుండా వచ్చింది, అందుకే లైవ్ కూడా మధ్యలో కట్ చేసేసాను నేను. సో అది నిజంగా చెప్పాలంటే ఇగో ఏమైందో నిద్రలో తెలియదు, కానీ నైట్ మరి మేబీ బోన్ పట్టేసిందా ఏమో తెలియదు. బ్యాక్ సైడ్ బోన్ ఉంటాయి ఆ కింది వైపు. సో అవి ఎందుకు పెయిన్ వస్తుందో తెలియదు నిజంగా. ఒక మా వారు ధీరజ్ కూడా లేరు టైంకి. సో ఫుల్గా పెయిన్, ఇప్పటికీ ఫుల్ పెయిన్ ఉంది. యాక్చువల్గా ఈ చెయ్యి ఎక్కువగా కొంచెం ఈ సైడ్ వన్ సైడ్ అనమాట, లెఫ్ట్ సైడ్. సో ఫుల్గా పెయిన్ ఉంది. చూడాలి ఇక, మెడిసిన్స్ అయితే తీసుకొస్తా అని చెప్పేసి అన్నారు మా వారు. ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి, తగ్గకపోతే తర్వాత హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి.
ఎట్లా?
చూసేయచ్చు.
తీసుకోకుండా నేను వీడియో తీస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇగో నైట్ డిన్నర్లోకి అయితే టమాటా కర్రీ. ఏమైంది రా, ఏమైంది? నిజం తీస్తున్నా. అండ్ ఫ్రెండ్స్, ఇంకా నైట్ పడతావురా. డిన్నర్లోకి అయితే ఇగో టమాటా కర్రీ చేస్తున్నా. టమాటా కర్రీలోకి నాలుగు ఎగ్స్ పలగొట్టి ఇస్తారా అంటే ధీరజ్ వద్దంటుండు, ఎందుకో మరి. ధీరజ్ని మా వారైతే ఇంకా ఇప్పుడు చూపించాను కదా, మా బావ వాళ్ళ ఇంటికి యూఎస్ బావ ఉన్నారు కదా, ఆడికి వెళ్ళొచ్చిర్రు అన్నట్టు. ఇంకా వాళ్ళంతా కలిసి వచ్చిర్రు ఇప్పుడే. ఇక నేనైతే ఇగో టమాటా కర్రీ చేస్తున్నా. ఎగ్స్ చేస్తా అంటే వద్దంటుండు, అందుకని టమాటా కర్రీ అండ్ రైస్ పెట్టేస్తూ ఒక పక్కన ఇగో ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. నిజంగా ఇగో ఈ సైడ్ అంతా, ఈ లెఫ్ట్ సైడ్ అంతా పెయిన్ అన్నమాట. ఎందుకో తెలియదు. మా ఆయన రాగానే అదే అంటుండు, మేము లేమని ఏమన్నా బాధపడుతున్నావా, ఏమన్నా మనసులో పెట్టుకున్నావా ఏందని చెప్పేసి, మేము లేనప్పుడు ఎట్లా వచ్చింది పెయిన్ అని చెప్పేసి అంటుండు.
కొమరయ్య ఏదో గట్టిగా పెట్టుకుని మనసులో.
ధీరజ్ చూసిరా, కొమరయ్య ఏదో మనసులో గట్టిగా పెట్టుకుని, బలగం సినిమా డైలాగ్ చెప్తుండు బాబు. కొమరయ్య మనసులో గట్టిగా పెట్టుకోదు కాదు, బెంగ పెట్టుకున్నట్టున్నావు మా మీద, అందుకే నీకు అట్లా పెయిన్ వచ్చినట్టుంది అని చెప్పేసి అంటుండు. ఏమో మీ ఇంట్లో మనుషులు ఎవరు లేకపోయినా కూడా ఏం అంత తోచదు అనమాట. బట్ పెయిన్ మనసులో బాధ అనిపిస్తుంది కానీ ఈ పెయిన్ ఎందుకో నిద్రలో మరి పట్టేస్తుందా ఏమో తెలియదు. చూడాలి, మెడిసిన్స్ అయితే తీసుకొస్తాను. మరి ఇప్పుడు ఇగో వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ కూడా వద్దంట ధీరజ్కి, తినబుద్ధి అవుతలేదంట. ఓన్లీ టమాటా కర్రీ, రైస్, పెరుగు, పప్పుచారు ఉంది. ఇది మరి ఇవాళ నైట్ డిన్నర్ అయితే ఇది చేస్తున్నా ఇంకా.
ఇప్పుడు ఆ గేమ్ అంటే అది చూసిన ఆన్లైన్, నాకు అకౌంట్ కూడా ఉండదు కదా అమెజాన్. వాడి గిఫ్ట్ ఇచ్చిన.
గిఫ్టా?
1500 నాకు కొట్టి నీకు కొడతా, నేను అమెజాన్లో బుక్ చేసి.
ఏం కావాలంట? ఏంటిదిరా? సీడియా? అండ్ ఇంకా మొత్తానికైతే మా బావ అనుకోకుండా వచ్చిరన్నమాట. డిన్నర్ చేస్తారని నేను కూడా అనుకోలేదు. సో తింటారంటే ఇంకొంచెం స్పెషల్గా వండుతుంటే కానీ ఇంకా తింటారా లేదా అని డౌట్లోనే ఉండే. ఇక అందుకనే టమాటా కర్రీ ఉంది బావ తినంటే ఇంకా కొంచెం తింటూ ఉన్నారు. సో యాక్చువల్గా అయితే నా వీడియో చూసామని చెప్పారు, నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో బావ ఇద్దరు పిల్లలు వచ్చిరన్నమాట. ఇంకా మా యారాలు అయితే రాలేదు. బావ అంటున్నావు మరి రైసా నీకు ఎలా రిలేషన్ అంటే, మా పెద్ద అత్తమ్మ ఉంది కదా, మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళ కొడుకు అన్నమాట, అలా కజిన్ బ్రదర్ ఇలా. సో ఇది లక్కీ కూడా ఫుల్ హ్యాపీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్మాల్ వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you very much for watching.